సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం మన బాబా గారిని వేడుకుంటూ ఉంటాం. అయ్యా నాకు నువ్వు ఎప్పుడు తోడుండాలి స్వామి, బాబా నాకెప్పుడు నువ్వు అండగా ఉండాలి, నాకెప్పుడు రక్షణగా ఉండు సాయినాథ, ఇలా వేడుకుంటూ ఉంటామండి. బాబాగారు ఎప్పుడు మనం తలుచుకోవాలే కానీ మన పక్కనే ఉంటారు. ఎలాంటి సందర్భంలోనైనా సరే మనల్ని రక్షించే మన సాయినాథుడు మన వెనువెంట ఉన్నారు. ఇలా నమ్మించడానికి కొత్తగా భక్తులైన కొంతమందికి, చాలామందికి బాబాగారు ఒక నిదర్శనం అన్నమాట. ఏదో ఒక మిరాకిల్ జరిపించడం ఇవి కూడా చేస్తారనమాట. అవి sai భక్తులైన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో గ్రహించే ఉంటారు, అవి అనుభవించే ఉంటారు. అవి అలా మనకు బాబాగారు మనకు తోడున్నారు అని తెలిసినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. అలాగే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆయన్ని కోరుకుంటూ ఉంటాం తీర్చమని చెప్పి. బాబాగారు కూడా అది సరైనది, అది మనకు మంచిది అంటే తప్పకుండా మనం కోరిన వెంటనే మనకు అనుకూలంగా కూడా చేస్తారు. అది జరగలేదంటే మనకు మంచిది కాదు, మనకి ఏదో ఆపద ఉంది అందుకే బాబా చేయలేదు అని చెప్పి అనుకోవాలి. ఈ విషయాన్ని మనం చాలాసార్లు కూడా బాబాగారి సందేశాల్లో తెలుసుకుని ఉన్నామండి. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటి అంటే, మనం ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి, ఆ సమస్యని ఎలా ఆ చిక్కులో నుంచి బయటపడాలి అని ఆలోచించకుండా బోలెడు డబ్బులు పోసి అక్కడక్కడ జ్యోతిష్యాలు చూపించుకొని, అంతేకాకుండా ఏదేదో తాయితులు అనేది కట్టించుకొని వాళ్ళకి వేల వేల డబ్బులు ఇవ్వటం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. చాలామంది డబ్బులు నష్టపోతూ ఉంటారు. ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు అంటే ఎలాగైనా సరే దీంట్లో నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతో కష్టపడి కూలినాలి చేసుకొని కూడా ఇలాంటి డబ్బులు దారబోసే పరిస్థితులు అనేవి ఉంటాయి. దీనికి సంబంధించి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తాను. ఇది విన్నారంటే తప్పకుండా మీరు దీంట్లో నుంచి బయటపడి మన సాయినాథుడు మనకి ఎలా అండగా ఉంటాడనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఒక వ్యక్తి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఒక సమస్య ఉంది అంటే ఏంటి చెప్పు అనగానే, ఏం లేదు, నాకు మంచం కింద ఎవరో ఉన్నారు, ఏదో ఉంది అని ఎప్పుడూ భయపడుతూ నాకు భయం వేస్తూ ఉంటుంది, దీనివల్ల నిద్ర పట్టట్లేదు, పదే పదే ఆ మంచం కింద చూస్తూ ఉండాలనిపిస్తుంటుంది, అలా చూసినప్పుడల్లా నాకు భయం వేస్తూ ఉంటుంది, అక్కడ ఎవరో ఉన్నారు నన్ను ఏదో చేస్తారని నాకు చాలా భయంగా ఉంది, ఈ సమస్య నుంచి నేను బయటపడేది ఎలా, నాకు ఏదో ఒక పరిష్కారం అనేది చూపండి అనగానే, అలాగేను నీకు ఈ ప్రాబ్లం నుంచి నేను తప్పకుండా బయటపడేస్తాను, నీకు ఆ ప్రాబ్లం నుంచి నేను బయటపడేసే మార్గం చెప్తాను, కానీ ఖర్చు అవుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తాడు. ఎంత సార్ ఫీజు ఎంత అవుతుంది దీనికి అంటే ఒక 50,000 వరకు డబ్బులు అవుతాయి అయ్యా అని చెప్తాడు. అయ్యో అంత డబ్బులా, సరే నేను రేపు మా ఇంట్లో వాళ్ళని అడిగి వస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు.
కానీ అతను వచ్చి ఆ డాక్టర్ దగ్గరికి మళ్ళీ రాడన్నమాట. ఎప్పుడో అనుకోని సందర్భంలో బజార్లో ఒక దగ్గర ఇద్దరు కలుసుకుంటారు. అంటే ఆ వ్యక్తి డాక్టర్ కలుసుకున్నప్పుడు డాక్టర్కి ఇతన్ని చూడగానే గుర్తొచ్చి, ఆ రోజు నువ్వు వస్తానన్నావు కదా, మంచం కింద ఏదో ఉంది భయపడ్డావు, ఆ ప్రాబ్లం నుంచి బయటపడ్డావా, ఎందువల్లంటే నా దగ్గరకు నువ్వు రాలేదు కదా అని చెప్పి డాక్టర్ అడగగానే, అవును సార్ నేను వచ్చింది నిజమేను, కానీ మీరు 50,000 ఫీజు అవుతుందని చెప్పారు, కానీ ఒక 50 రూపాయలతో నేను ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసుకున్నాను అని చెప్తాడు. 50 రూపాయలతో నువ్వు ఆ సమస్య నుంచి ఎలా బయటపడ్డావు, నీకు ఎలా నయమైంది అని చెప్పి డాక్టర్ ఆశ్చర్యంగా అడగగానే, ఇదే సంగతి నేను డబ్బుల కోసం అని చెప్పి మా స్నేహితుడి దగ్గర అడిగాను, మా ఫ్రెండు ఏం లేదురా అని ఒక సలహా ఇచ్చాడు, మంచం కింద చూస్తేనే కదా నీకు భయం, కాబట్టి ఆ మంచం తీసేసి 50 రూపాయలు పెట్టి ఒక చాప కొనుక్కో, చాప మీద పడుకో, ఇంకా నీకు చాప కింద ఏది దూరేదానికి ఛాన్స్ లేదు, కాబట్టి నీకు భయం అనేది పోద్ది అని చెప్పి చెప్పారు. నేను అదే ఫాలో అయ్యాను, నాకు ఇప్పుడు ఎలాంటి భయం లేదు, చాప కింద ఏది దూరదు కదా, అందువల్ల మంచం తీసి పక్కన పెట్టి చాప మీద పడుకుంటున్నాను సార్, నాకు 50 రూపాయలతో నా ప్రాబ్లం తీరిపోయింది అని చెప్తాడనమాట. ఇది ఎందుకు చెప్పానంటే, మనకు ఏదైనా సరే ఆపద వచ్చింది, ఏదైనా సమస్య వచ్చింది అన్నప్పుడు మనం అక్కడ ఇక్కడికి వెళ్ళి ఎవరెవరో చెప్పి నమ్మి ఎక్కువ డబ్బులు దారబోసేసి మనకు కాయ కష్టం చేసుకొని కూడా ఇట్లాంటి వాటికి, అంటే సమస్య తీరిపోద్దని చెప్పి ఎంత కష్టమైనా సరే వాటికి, జ్యోతిష్యాలకి వాటికి వీటికి మనం పోసేస్తాం డబ్బులు పోసి మన ప్రాబ్లం అనేది నయం అవ్వాలనే ఉద్దేశంతో అలా చేస్తాం. కానీ అందరికీ డబ్బు వసతి అనేది ఉండదు కదండి. మనకున్న ఆ వ్యక్తికి 50 రూపాయలతో నయం అయిపోయింది, మనకు అది కూడా వద్దండి. sai నామస్మరణ, బాబా నామస్మరణ, బాబాను తలుచుకోండి, బాబాని ఆయన్ని కోరుకొని మన బాధ్యత ఏదో ఆయన మీద పెట్టేసి ఆయన ఫోటో ఒకటి మన చేతిలో పెట్టుకొని, ఆయనకైనా సరే 50 రూపాయలు ఖర్చు అయింది చాప కొనుక్కోవడానికి, మనకు బాబా గారి ఫోటో ఒక 5 రూపాయలు ఉంటే సరిపోద్ది. ఎవరో ఒకరిని అడిగినా కూడా బాబా ఫోటో ఇస్తారు. బాబా ఫోటో దగ్గర పెట్టుకున్నామంటే అలాంటి భయాలు కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ వీటన్నిటికుండా కూడా మనకు బాబా గారు ఆయన ఒక్కరు చాలన్నమాట మన సమస్యను తీర్చడానికి. కాబట్టి వృధాగా ఏదో ఒక వాళ్ళ ఇళ్ళకి డబ్బులు పోయాలి, ఆ ప్రశ్న చూపించుకోవాలి, అక్కడ జ్యోతిష్యం, అక్కడ జాతకం చూపించుకోవాలి, ఇక్కడ ఈ పరిహారాలు చేసుకోవాలి, డబ్బులు పోసే పరిహారాలు మాత్రం ఎప్పుడు చేసుకోవద్దు. మన చేతిలో ఉన్న మన బాబా గారి ఫోటో ఉంది, మనకు బాబా నామస్మరణ తెలుసు, ఆయన్ని తలుచుకోవటం తెలుసు, మనసు నిండా ఆయన నింపుకున్నామంటే ఆయనే మనకు దారి చూపిస్తాడు, ఆయనే మనకు అండగా ఉంటాడు. అంతేకాని ఇలాంటివి నమ్మకుండా మన సాయినాథుడిని కానీ మనం నమ్ముకున్నామంటే తప్పకుండా మనకు ఇలాంటి భయాలు దోషాలు ఏమీ అంటవండి. జాతక దోషాలు ఇట్లాంటివి కూడా అన్నీ పారిపోవాలంటే బాబా ఒక్కరు మన వెంట ఉంటే చాలన్నమాట. ఆయన్ని మనం నమ్మకంతో కొలిస్తే చాలు, ఆయన మన వెంట వస్తాడు. బాబా నిన్నే నమ్మానయ్యా, నువ్వే నాకు దిక్కు అన్నామంటే ఆయన తప్పకుండా మన వెంటే ఉంటారనమాట. సో ప్రతిరోజు మనం బాబా నామస్మరణ చేద్దాం, బాబాని ధ్యానిద్దాం, బాబా పూజలు చేసుకుందాం, బాబాని ఆరాధిద్దాం, బాబాని నమ్ముదాం, మన బాధ్యతలన్నీ ఆయన మీద పెడదాం, మనం సంతోషంగా ఉందాం. మనకు ఆయన అండగా ఉండగా మనకి దిగులెందుకు చెప్పండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.